హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, సవిత తన కూతుర్ని సిద్ధం చేస్తూ బాగా హైరాణ పడుతుంది. పెళ్లివారు వచ్చే టైం అవుతుందని. తను చేస్తుంది సరైన పనో కాదో తెలియక సుమ అద్దంలో తనను తానే ప్రశ్నించుకుంటుంది. నవీన్ ఎవరికో ఫోన్ చేస్తూ అటువైపు నుండి స్పందన లేకపోవటంతో మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉండిపోయాడు. నవీన్ వాళ్ళమ్మ పుత్తడి బొమ్మలా తయారై వచ్చిన సుమను చూసి మురిసిపోయింది. పెళ్ళే వద్దన్న మనవరాలు అప్పుడే మమ్మల్ని వదిలి వెళ్ళే రోజుకి స్వాగతం పలుకుతుందిగా అన్నాడు సవిత వాళ్ళ నాన్నగారు ఆశీర్వదిస్తూ. పోతాత అంటూ సిగ్గుపడి నాన్న దగ్గరికి వెళ్ళి కూర్చుంది. సుమ గుండె చప్పుడు వినపడ్డంతో తన చేతిని తీసుకుని లాలనగా చెప్పాడు. కన్నా, ఇది కేవలం పెళ్లి చూపులే. నీకు నచ్చితేనే ఏదైనా ముందుకెళ్తుంది. నిర్మోహమాటంగా నచ్చకపోతే నచ్చలేదని చెప్పు. నిన్నిక్కడ ఎవరు ఏమనరు. అయినా వచ్చేది మన ఎదురింటి రాంప్రసాద్ అంకుల్కి బాగా తెలిసిన వాళ్ళు. సానుకూల దృక్పథంతో అబ్బాయితో మాట్లాడు. నాన్న, ఎవరికి తెలిసిన వాళ్ళనో కాదు, నన్ను అర్థం చేసుకునేందుకు సిద్ధంగా ఉన్నవాళ్ళు కావాలి. పెళ్ళనేది రెండు విభిన్న మనసుల ప్రయాణం. ఇద్దరిలో ఒకరు అర్థం చేసుకోకపోయినా, మనసును తెలుసుకునే ప్రయత్నం చేయకపోయినా ఆ ప్రయాణం కొనసాగలేదు. కొనసాగిన దారి పొడవునా మనసును తొలిచివేసే జ్ఞాపకాలు ఏర్పడతాయి. అందుకే ఇంతకాలం పెళ్లి వద్దన్నాను. భారతి ఆంటీ చెప్పబట్టి ఇప్పుడు ఒప్పుకోవాల్సి వచ్చింది. ఆ మాటకు పొంగిపోయి, నాకు తెలుసు తన అసాధ్యురాలని, నిన్నెప్పటికైనా పెళ్లికి ఒప్పిస్తుందని. నాన్న, నీకు నా అభిప్రాయాలు చెప్తుంటే నువ్వు ఆంటీ మాటొక్కటే పట్టించుకుంటావా? అందుకే I hurt you. నేను ఇవాళ ఆంటీతో మాట్లాడను అని ఉడుక్కొని బామ్మ దగ్గరికి వెళ్ళి తండ్రి మీద ఫిర్యాదు చేయటం మొదలుపెట్టింది. పిచ్చి పిల్ల, ఇవాళ కొత్తగా నువ్వు బాధపడ్డమేంటే? భారతి నవీన్ స్నేహం ఈనాటిదా? వాళ్ళ మధ్యలోకి ఎవరు రాలేరు. ఓహో అలాగా, అయితే నేను పెళ్లి కొడుకుని ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఇవాళ మీకెవరైనా లేడీ బెస్ట్ ఫ్రెండ్ ఉన్నారా అని. గడుగ్గాయివు నువ్వు, అలా అడిగినా అడిగేస్తావు అని మొట్టికాయ వేసింది బామ్మ నవ్వుతూ. సరిగ్గా చెప్పావే, తప్పకుండా అడుగు. అలా అడక్కే నేను దొరికిపోయాను, నువ్వన్నా ఆ పని చెయ్యి అన్నది తను కూడా ఉడుక్కుంటూ తనని. ఏర్పాట్లను పట్టించుకోకుండా ఇందాకటి నుండి భారతి ఫోన్ తీయట్లేదని తన ఫోన్ కోసం ఎదురు చూస్తున్న భర్త వైఖరిపై పరోక్షంగా మండిపడుతూ.
ఎందుకోయ్ అంత ఉడుకుమొత్తనము నీకు? నువ్వు అడక్కపోయినా పెళ్ళికి ముందు నీకు చెప్పాక చేసుకున్నాను. ఆ అవునవును, పెళ్లి పీటల దగ్గరకు నన్ను తీసుకొని రాబోతుంటే ఒక్క నిమిషం మాట్లాడాలి నీతో అంటే ఏదో సినిమాటిక్గా ఊహించుకున్నాను. తీరా చూస్తే మీ స్నేహ గీతం ఆలపించారు. బలిచ్చి మేకపోతుకి కులాస కబుర్లు చెప్పినట్టు. అప్పుడు చెప్తే ఇంటి పరువు గురించి ఆలోచించే ఏ ఆడపిల్లైనా ఏం చేస్తుంది? వీళ్ళు మళ్ళీ మొదలుపెట్టారుగా అనుకుని కూతురి అల్లుడి నిత్య గొడవలకు దూరంగా కిందకు వెళ్ళాడు రాఘవయ్య. పెళ్లివారు వస్తే తెలుస్తుందని. రాంప్రసాద్ ఎదురొచ్చాడు కిందకు రాగానే. బాబాయ్ గారు ఎలా ఉన్నారు? ఇవాళే వచ్చారా? మరో 5 నిమిషాల్లో వస్తున్నారు రాజేంద్ర వాళ్ళు. బాగున్నాను. లేదు, నిన్న రాత్రి చేరాను. అనుకోని పెళ్లి చూపులు కదా, దొరికిన బస్సు ఎక్కి వచ్చాను. అవును, ఆ అబ్బాయికి ఇది వరకెప్పుడైనా పెళ్లి చూపులయ్యాయా? లేదు, ఇదే మొదటిది. నిజానికి పెళ్లి చూపులు కూడా ఒక ఫార్మాలిటీ. ఇప్పటి వరకు ఎవరికి చెప్పలేదు నేను. మనోహర్ మన సుమను మన కాలనీ ఫంక్షన్లో చూసి మనసు పారేసుకున్నాడు. సుమకు ఇలాంటివన్నీ నచ్చవని నేనే చెప్పొద్దన్నాను. అయినా ఎందుకలా అడిగారు? సుమకిదే మొదటి పెళ్లి చూపులు, కొంచెం బెరుకుగా ఉంటుంది కదా. అబ్బాయికి కూడా మొదటిదే అయితే కొంచెం వాళ్ళకు కూడా ఎక్కువ మొహమాటం ఉండదు. అవును, ఇదే మొదటిది, చివరిది కూడా కావాలని కోరుకుందాం అంటూ రాజేంద్ర వచ్చాడు ప్రసాద్ వీపును తడుముతూ. భలే చెప్పావు అని రాఘవయ్యకు పరిచయం చేశాడు. రాఘవయ్య అందరినీ సాధారణంగా ఇంటికి ఆహ్వానించాడు. ఇదొక డిపెండెంట్ హౌస్, చాలా బాగుంది. కింద సెల్లార్ పార్కింగు, ఫస్ట్ ఫ్లోర్లో ఇల్లు. నవీన్ సవితాల వాగ్వివాదం కొనసాగుతుండగానే పెళ్లివారి ఇంట్లోకొచ్చారు. అంతలోనే సర్దుకుని వాళ్ళని ఆహ్వానించారు. రాజేంద్రకు నవీన్ని చూశాక కొంచెం అనుమానం మొదలైంది. కానీ బయటపడకుండా ఉన్నాడు. ఎవరి కోసం ఎదురు చూస్తున్నాడు? నవీన్ కూడా పదే పదే భారతి రాక గురించి వాకాబు చేస్తున్నాడు. మనోహర్ కళ్ళు మాత్రం సుమను వెతుకుతున్నాయి. కింద ఒక కారు ఆగింది. ఆ ఏరియాని ఇంటిని చూస్తూ ఏదో గుర్తొచ్చిన వాళ్ళ నిదానంగా వస్తున్నాడు శ్రీధర్. అన్ని రో హౌసెస్ అవ్వటం వలన ఆ ఇల్లు కాదులే అనుకున్నాడు. పైకి వచ్చాక రాంప్రసాద్ నవీన్కి పరిచయం చేశాడు. నివ్వెరపోయాడు శ్రీధర్. గత కాలమంతా కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. వంటగది నుంచి వచ్చిన సవిత అవాక్కయింది.
రాంప్రసాద్ సవితలకు పరిచయం చేస్తూ శ్రీధర్ రాజేంద్ర అన్నయ్య అన్నాడు. ఒక్క నిమిషం కూడా ఆలోచించక ఈ సంబంధం మాకు ఇష్టం లేదు, మీరిక వెళ్ళవచ్చు అంది సవిత. ఆ హఠాత్మరణానికి అందరూ హతాశులయ్యారు. రాజేంద్రకు అర్థమైంది. వెళ్దాం పదండి అని లేచాడు. శ్రీధర్ పేరు వింటూనే నవీన్ కంగారుకి కళ్ళల్లో నీరు నింపుకున్నాడు. ఇంతలో ఎవరు ఎక్కడికి వెళ్ళనక్కర్లేదు, ఈ పెళ్లి జరుగుతుంది, నేను సవిత మాట్లాడతాను అంటూ కూలింగ్ గ్లాసెస్ తీస్తూ హ్యాండ్ బ్యాగు కార్ సీట్ టిపాయ్ మీద పెట్టి సవిత వైపు అడుగులు వేసింది భారతి. ఏనాడో విన్న స్వరం ఉన్నట్టుండి వినేసరికి తలదించుకొని ఉన్న శ్రీధర్ ఒక్కసారిగా తలపైకెత్తి చూశాడు. కాటన్ చీర, మెడ వరకే ఉన్న హెయిర్, ఫ్రేమ్లెస్ కళ్ళజోడు, వాచ్, చిన్న బ్రేస్లెట్, సింపుల్ మేకప్, పెద్ద ఎర్రని గుండ్రటి బొట్టులో ఉన్న భారతిని చూసి పోల్చుకోలేకపోయాడు. ఫ్యాషన్ ఐకాన్లా ఉండే తను ఇంత సింపుల్గా ఎలా ఉందా అని తేరుకోలేకపోయాడు. తన కళ్ళల్లో కళ్ళు కలపాలని ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు. భారత్ అస్సలు పట్టించుకోలేదు శ్రీధర్ని. రాజేంద్రకు కూడా అది ఆశ్చర్యంగా ఉంది. ఏదో జరుగుతుందని ముందే ఊహించిన సుమ ఉన్న పళంగా బయటికి వచ్చింది. భారతి శ్రీధర్ వంక మార్చి మార్చి చూస్తుంది. ఇవేం పట్టని మనోహర్ సుమను చీరకట్టులో చూసి ముగ్ధుడై తననే చూస్తూ ఉండిపోయాడు. భారతి సవితను లోపలికి తీసుకువెళ్ళింది. భారతిని మాట్లాడనివ్వకుండా, ఏంటి భారతి నువ్వు? ఈ పెళ్లి జరగటం నేను ఏమాత్రం హర్షించను. ఆ ఇల్లు ఒక ఆడదాన్ని ఎలాంటి చిత్రహింసలు పెట్టిందో అన్నదానికి నిదర్శనంగా నువ్వు నా కళ్ళు ఎదురుగా ఉండగా మళ్ళీ అదే ఇంట్లోకి ఇంకో ఆడపిల్లను పంపి దాని గొంతు కోయాలా? నీకు అవి కాలం మాయం చేసిన చేదు జ్ఞాపకాలేమో, నాకు మాత్రం అన్యాయమైపోయిన నవీన్ జీవితం. సవిత, నేను నీ బాధను భయాన్ని ఊహించగలను. అవి కాలం చెరపలేని శృతులే ఎవరికైనా. అలా అని అందరినీ చెడ్డవాళ్లగా చూస్తే ఎలా? రాజేంద్ర శ్రీధర్ కజిన్, ఒకింటి బిడ్డలు కారు. రాజేంద్ర ఒక్కడే సంతానం కనుక చిన్నప్పటి నుండి శ్రీధరే లోకంగా పెరిగాడు. అయినా ఇది నువ్వన్నట్టు పెళ్లి చూపుల్లో యాదృచ్ఛికంగా నాకు తెలిసిన విషయం కాదు. అంటే మనోహర్ ఎవరో తెలిసే సుమను పెళ్లి చూపులకు ఒప్పించావా?
అవును, ఒకరోజు మనోహర్ నా ఇల్లు వెతుక్కుంటూ నా దగ్గరికి వచ్చాడు. నాకు అతనెవరో తెలియదు అప్పటికి. అతనే పరిచయం చేసుకున్నాడు. శ్రీధర్ పేరు వినగానే నాకు నీలాగే అనిపించింది ముందు. సుమ విషయం చెప్పాడు. అతని ప్రేమలో నిజాయితీ కనిపించింది. సుమ ఒకసారి కలిస్తే వాళ్ళు ఒకరినొకరు ఇష్టపడితేనే కదా పెళ్ళంటూ జరిగేది. సుమ గురించి నాకు తన చిన్నప్పటి నుండి తెలుసు. సుమకు కావలసిన గుణగణాలు మనోహర్లో ఉన్నాయనిపించాయి. ఇద్దరు సరైన జోడీ. నేను వచ్చేసే నాటికి రేణుక ప్రెగ్నెంటు. తను చాలా మితభాషి, నెమ్మదస్తురాలు. సుమను బాగా చూసుకుంటుంది. నువ్వు కంగారు పడకు. ఏమో భారతి, నాకంతా అయోమయంగా ఉంది. అసలు మనోహర్ ఎవరో తెలిస్తే సుమ పెళ్లి ఒప్పుకుంటుందా? తనకి తెలుసు, నేనే చెప్పాను. తనకి నచ్చెప్పాకి పెళ్లి చూపులకు ఒప్పుకుంది. అంతా మీరు మీరు మాట్లాడుకున్నాక ఇక నా నిర్ణయంతో పని ఏముంది? నాకిది వాళ్ళ కొత్త కాదుగా, మీ అందరి ఇష్ట ప్రకారం కానియండి అంటూ రుసరుసలాడుతూ వెళ్ళిపోయింది సవిత. భారతికి సవిత మనసులో దాగున్న తల్లి ప్రేమ మాత్రమే కనిపించింది. భారతి బయటికి వచ్చి, రాజేంద్ర గారు, మీకు అభ్యంతరం లేకపోతే ఈ పెళ్లి చూపుల్ని కొనసాగిద్దాము. అమ్మాయికి అబ్బాయికి ఇష్టమైతే మన పెళ్లి గురించి ఆలోచిద్దాము అని వెళ్ళి నవీన్ పక్కన కూర్చుంది. తన చేతిని సృష్టిస్తూ అంతా మంచి జరుగుతుందని చెప్తూ. సుమ తడబడుతూ చూసింది భారతి వంక. ఏం కాదు, నేనున్నానుగా అన్నట్టు కళ్ళతోనే భరోసా ఇచ్చింది. మనోహర్ సుమ గెస్ట్ బెడ్రూమ్కున్న బాల్కనీలోకి వెళ్ళారు. సుమ చేతులు వణుకుతున్నాయి, కళ్ళు నీళ్ళ చూపులు చూస్తున్నాయి. మనోహర్ తన చేతిని తన చేతుల్లోకి తీసుకుని ఆప్యాయంగా అడిగాడు, అంత ధైర్యంగా నా ప్రేమను ఒప్పుకున్న నువ్వు పరిచయం ఉన్న నాతో మాట్లాడడానికి ఇప్పుడు ఎందుకు తడబడుతున్నావు? నేను తడబడి ముందు అడుగు వేయలేదుగా అనే సంశయంతో ఉన్నాను. నువ్వు ఒక మంచి కార్యానికి శ్రీకారం చుట్టావు. నీ అడుగులు మంచి వైపుకే పడుతున్నప్పుడు మన సప్తపది తప్పటడుగు వేయదు. మను, నాకు పెళ్ళంటేనే చాలా భయం. అందుకు కారణం భారతి ఆంటీ గతం. అడిగిందే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని అనుకోకు అంటుండగా, సుమ, నేను రేణుకమ్మ కొడుకుని. అమ్మ ప్రేమలో రాగాన్నే కాదు, ఒక ఆడపిల్ల మెట్టింట్లో పడే కష్టాలను చూశాను. మీ అమ్మగార్లా నేను నిన్ను చూసుకుంటాను లేదో తెలియదు కానీ మా అమ్మని చూసుకున్నట్టు మాత్రం చూసుకుంటాను. బెంగ తీరాగా సుమ కళ్ళు హర్షించాయి. ప్రేమ ఊసుల్లో పడి వాళ్ళిక ఈ లోకంలో లేరు. రాజేంద్ర పిలవగా కంగారుగా హాల్లోకి వచ్చారిద్దరు.
పరిస్థితి ఇంకా అర్థం కాని రాంప్రసాద్ వాళ్ళ ముఖాలు చూస్తే తెలియట్లేదు పెళ్ళికి వారు సిద్ధమే అని అని అన్నాడు ఉత్సాహంగా. సవిత కూతురు వంక కొరకరా చూసింది. బామ్మ తాత గర్వంగా చూశారు మనవరాలు వంక. రాజేంద్ర మాత్రం ఎటూ తేల్చుకోలేక శ్రీధర్ వంక చూశాడు, ఏం చేయాలన్నట్టు. శ్రీధర్ లేచి నించొని మీ అందరికీ ఇష్టమైతే పెళ్లి జరిపిద్దాము అన్నాడు తనని అంతవరకు కన్నెత్తి చూడని భారతి వంక చూస్తూ. మనోహర్ మనసు తెలిసిన రాజేంద్ర పెళ్లికి అడ్డు చెప్పలేకపోయాడు. భారతి ఇచ్చిన సంజ్ఞాధారం నవీన్ కూడా పెళ్లికి ఒప్పుకున్నాడు. సవిత మౌనమే అర్ధాంగీకారంగా ఉండిపోయింది. రాంప్రసాద్ పురమాయించటంతో అక్కడికక్కడే తాంబూలాలు మార్చుకుందామనుకుంటున్నారు. ఆ రోజు మంచి రోజు కావటంతో అందుకు సన్నాహాలు మొదలవబోతుండగా ఈ పెళ్లి జరగాలంటే నా కండిషన్ ఒకటి ఉంది. అందరూ వాక్కై చూశారు సుమవంక. ఏంటే పెద్ద చిన్న లేకుండా ఇష్టమని ఇలా షరతులు అంటావేంటి అని కసిరింది అసలే కోపం మీద ఉన్న సవిత. భారత్ అడ్డుపడుతూ తనకేవో భయాలుంటాయిగా చెప్పని, నాకు నిజానికి పెళ్ళంటే అస్సలు సదాభిప్రాయం లేదు. మా అమ్మ నాన్నల్లా ఒకరి మనసెరిగి ఒకరు మసులుకునేవారు వేరెవరైనా ఉన్నారంటే నేను నమ్మలేను. ఇప్పటిదాకా పెళ్లి చేసుకోను అనే చెప్పాను. కానీ ఒక్కగానొక్క కూతురు పెళ్లి చేయలేకపోతున్నామని వాళ్ళు బాధపడుతుంటే చూడలేక నేను ఈ పెళ్లి చూపులకు ఒప్పుకున్నాను. ఎందుకు వేరేలా చెప్తుందో అర్థం కాక మరింత శ్రద్ధగా వింటుంది భారతి. రాంప్రసాద్, అయితే ఇప్పుడు ఏమంటావమ్మా? మనోహర్ వాళ్ళ అమ్మగారు తన చిన్నతనంలోనే చనిపోయారు. ఆ ఇంట్లో ఆడవారు లేరు, ఓ కుటుంబ వ్యవస్థ లేదు. నేను ఏ ధైర్యంతో ఆ ఇంట్లో అడుగుపెట్టాలి? పెళ్లి సమయంలో మనోహర్ తరపున పీటల మీద ఇంకెవరో కూర్చుంటే అనుకోని అనర్థాలు జరిగితే నా జీవితానికి హామీ ఎవరు? రేణుక చనిపోయింది అనే వార్త తనను కలిచివేసింది. ముందు తేరుకుంటూ అందుకు మనం ఏం చేస్తాం సుమా? వాళ్ళమ్మగారి మరణానికి నువ్వు పెట్టాలనుకున్న షరతు ఏంటి అంటూ ఆశ్చర్యంగా అడిగింది భారతి. అందరూ తనేం చెప్పబోతుందా అని ఆతృతగా చూస్తున్నారు. విషయం తెలిసిన మనో నిమ్మలంగా ఇచ్చిన కూల్ డ్రింక్ తాగుతున్నాడు. నా పెళ్ళి భారతి ఆంటీ శ్రీధర్ అంకుల్ చేతుల మీదుగా జరపాలి. వాళ్ళు కలుసుంటేనే మనోహర్ని పెళ్లి చేసుకుంటాను. ఆ కుటుంబంలోకి నేను వెళ్తాను. గుండెల్లో గుణపం గుచ్చుకున్నట్టుగా అప్పుడు చూసింది శ్రీధర్ వంక భారతి. శ్రీధర్ కండ్లు తడిగా ఉన్నాయి. నవీన్ కళ్ళు మెరిశాయి.
అమ్మ నా కూతురా అని బుగ్గలు నొక్కుంది సవిత. తనకు కూడా ఇప్పుడు సంతోషంగా ఉంది. రాజేంద్రకు మౌనమే శరణ్యమయ్యింది. ఇంట్లో ఉన్న అందరూ భారతి వంకే చూస్తున్నారు. కళ్ళజోడిని పట్టుకుంటూ తన భావోద్వేగాలను కనపన్నీయకుండా చప్పున కార్ కీస్ తీసుకుని వెళ్ళిపోయింది. ఏమి చెప్పకుండానే రాజేంద్ర వాళ్ళు కూడా మౌనంగా కదిలారు. ఎవరూ చూడకుండా ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసి వెళ్ళాడు మనోజ్ సుమకి. వీల్ చైర్ కోసం బ్లైండ్ స్టిక్తో వెతుకుతూ అడిగాడు నవీన్, అందరూ వెళ్ళిపోయారా అని. హా, వెళ్ళిపోయారు. నిజం చెప్పండి, ఇందులో మీకు కూడా భాగం ఉంది కదా? సవిత మాటలను పెడచెవిన పెడుతూ ఏది నా బంగారు తల్లి అంటూ డైనింగ్ టేబుల్ వైపుకు వెళ్తున్నాడు. ఇక్కడే ఉన్నాను నానా, ఇప్పుడు నీకు సంతోషమేనా? అవునమ్మా, నీకు రుణపడేంత. మాడైపోయిన స్నేహితురాలి జీవితాన్ని ఎప్పుడు మెరుగుపడుతుందా అని ఎదురు చూస్తూ కాలం వెళ్ళదీశానే తప్ప ఏం చేయాలి అని ఆలోచించలేదు. ఇవాళ నువ్వు చేసిన పనికి చాలా గర్వపడుతున్నాను. భారతి తన ఇంట్లో సోఫాలో కూలబడి కళ్ళు మూసుకుని ఆలోచిస్తుంది. కొన్ని రోజుల క్రితం సుమ వచ్చింది భారతి ఇంటికి. చాలా కంగారుగా ఉంది. ఎంతో ప్రేమగా చేరదీసి శాంతపరిచి ఏమైంది అని అడిగింది. అది అది నేను అబ్బాయిని ఇష్టపడ్డాను అంది మొహమాటంగా. ఎగిరి గంతేసినంత పనిచేసింది భారతి. అమ్మ దొంగ, పెళ్ళి వద్దంటూనే ప్రేమ పెళ్లి దాకా వచ్చావా? నవీన్ ఎంత సంతోషిస్తాడో ఈ మాట వింటే అంటూ గాల్లో తేలిపోయింది. ఆంటీ కాదు, మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి. నాన్నని పెళ్ళికి ఒప్పించాలి. అదేంటి, మీ నాన్న ఒప్పుకోలేనంత అబ్బాయి ఎవరు? మనోహర్, శ్రీధర్ అంకుల్ వాళ్ళ బ్రదర్ కొడుకు. మేమిద్దరము ఒక కాలనీ ఫంక్షన్లో కలిసాము. అభిప్రాయాలు కలిసాయి. పెళ్లి దాకా మా బంధం బలపడింది. నాన్న ఎందుకో ఈ సంబంధానికి ఇష్టపడరనిపిస్తుంది. మీరే ఎలాగన్నా ఒప్పించాలి ప్లీజ్. మీరు చెప్తే ఖచ్చితంగా వింటారు. మనోహర్ లేకుండా నేను బతకలేనాంటీ. పిడుగుపడ్డట్టు అయింది భారతికి. ఎప్పుడో 25 ఏళ్ల క్రితం విన్న పేరు ఇవాళ విన్నది. కళ్ళ ముందు శ్రీధర్ జ్ఞాపకాలు వెల్లువలా వచ్చి చేరాయి. అసలు పెళ్లి వద్దంటున్న కూతుర్ని తలచుకుని నవీన్ దంపతులు ఎంత మానసిక శోభను అనుభవిస్తున్నారో తను కళ్ళారా చూస్తుంది. ఇప్పుడు తనే ఒక అబ్బాయి లేకపోతే బ్రతకలేను అంటుంది. తన గతం సుమ జీవితానికి శాపం కాకూడదనుకుంది. తన స్నేహితుని సంతోషాన్ని తను తుడిచేయకూడదనుకుని మనోహర్ ప్రేమగా సవితను ఒప్పించింది. కానీ ఇవాళ సుమ చేసిన పని అస్సలు అర్థం కాలేదు భారతికి.
నేను శ్రీధర్ కలిసి జీవించటం ఏంటి అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ వ్యధ చెందుతుంది. అప్పుడే బెల్ మోగింది. తన ఆలోచనలో తనుంటూనే తలుపు తీసి చూడగా ఎదురుగా శ్రీధర్. అతని లోతైన కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది. భాష అడగలేనివెన్నో భారతి కళ్ళు శ్రీధర్ని ప్రశ్నిస్తున్నాయి. వారిద్దరి మధ్యనే ఏర్పడిన మౌనం వేల పదాలకు నేలవైంది. శ్రీధర్ మౌనాన్ని చదువుతున్నాడు, తన ప్రశ్నల్ని వింటున్నాడు. భారతి, నన్ను క్షమిస్తావా అన్న ఒక్క మాటతో అన్నిటికీ సమాధానం చెప్పాడు. ధృవీకరించిన తన హృదయం ఒక్కసారిగా కరిగి కన్నీరే వర్షించింది. వడివడిగా హాల్లోకి పరుగున వెళ్ళి సోఫాలో కూర్చుండిపోయి ఏడుస్తూనే ఉంది శ్రీధర్ని ఇంట్లోకి పరోక్షంగా ఆహ్వానిస్తూ. లోపలికి వచ్చి తటపటాయిస్తూనే భారతి భుజం మీద చెయ్యి వేశాడు ఓదార్పుగా. భారతి, నవీన్ చూపులేనివాడు అని నాకు నిజంగా తెలియదు. అందానికే చిరునామాగా ఉండే నిన్ను నేను మొదటి చూపులోనే ప్రేమించాను. నీ మాట తీరు, నువ్వు రెడయ్యే విధానం నన్ను పిచ్చివాణ్ణి చేశాయి. నిన్ను భార్యగా పొందితే నా అంత అదృష్టవంతుడు ఈ లోకంలో ఉండడనుకున్నాను. నీ వెంట పడి మరీ పెళ్లి చేసుకున్నాను. కానీ నేను ఆలస్యంగా తెలుసుకున్నాను, నీ రూపానికి ఇచ్చిన విలువ నేను నీ మనసుకి ఇవ్వలేదని, జీవితం పట్ల నీకున్న అభిప్రాయాలకు ఇవ్వలేదని, నీకున్న బాంధవ్యాలకు ఇవ్వలేదని. నీ అందంతో కళ్ళు మూసుకపోయిన నాకు నీ గురించి నువ్వేది చెప్పాలని చూసినా నేను శ్రద్ధ పెట్టలేదు. నీ లోకంలోకి నేను రానేలేదు. అలాంటి సమయంలో మా అమ్మ రేపిన చిచ్చే నవీన్. నువ్వు చాటింగ్ చేయటం, గంటలు గంటలు ఫోన్లో మాట్లాడడం చూసి నా మనసులో అనుమాన ప్రళయాన్ని సృష్టించింది. నేను నిజ నిజాలు తెలుసుకోకుండా నిన్నెంతో వేధించాను. అమ్మ నిన్ను అనకూడని మాటలెన్ని అన్నా అడ్డుపడలేదు. చిన్ననాటి నుండే బెస్ట్ ఫ్రెండ్ అయిన నవీన్కి అండగా ఉంటూ అతని చదువుకి హెల్ప్ చేస్తూ ఉద్యోగస్తుని చేయటానికి నువ్వు పడిన తాపత్రయాన్ని నేను నా అహంతో అపార్థం చేసుకున్నాను. సీతాదేవి లాంటి నీకు నరకం చూపించి నేను ఇన్నాళ్ళు అశోకవనంలో ఉండిపోయాను నీ రాకకై. అన్నింటికీ మించి నేను నీ మీద చెయ్యి చేసుకుని నీ మనసులో ఒక చేదు జ్ఞాపకంగా మిగిలిపోయానని నాలో నేనే ఇన్నాళ్ళు కుమిలిపోయాను. నవీన్ని చూశాక నేను నా తప్పేంటో తెలుసుకున్నాను. నువ్వు చేసిన తప్పు కాదు శ్రీధర్, నేరం అంటూ విరుచుకుపడింది భారతి.
కారులో నన్ను నీ ఇష్టానుసారంగా నోటికొచ్చిన తిట్లన్నీ తిడుతూ ఇంటివైపుకు తీసుకెళ్తుంటే నీ మీద పట్టు కోల్పోయి ర్యాష్గా రాంగ్ సైడ్ డ్రైవ్ చేస్తూ ఒక స్కూటీని గుద్దేశావు గుర్తుందా? దాని మీద ఉన్నది కొత్తగా పెళ్ళైన నవీన్ సవిత. ఆ యాక్సిడెంట్లో నవీన్ ఒక కాలు పోయింది. కళ్ళు లేకపోయిన గొప్ప మనసుతో నవీన్ సంసారాన్ని, మంచితనాన్ని ఇష్టపడి సవిత ఇంట్లో అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకుంది. అలాంటిది కాళ్ళపారన ఆరకముందే తన భర్త కోల్పోయి అవిటివాడిగా మిగిలిపోయాడు. చేసింది నువ్వని తెలిసినా నవీన్ నీ మీద కేసు పెట్టలేదు. నీతో నాకింకా జీవితం వద్దనుకుని ఇంటికెళ్తే పెళ్లి కావాల్సిన చెల్లి ఉంది, మా ఇంటికి మాత్రం రాకని ముఖం మీద తలిపేశారు. ఇంత జరిగినా సవిత నన్ను చిన్న చూపు చూడలేదు. మీ అమ్మగారు నా వంటి మీద పెట్టిన ప్రతి కాటుకు తన మందే అయ్యింది. ఓదార్చింది. ఏనాడు నన్ను నవీన్ని అనుమానించలేదు, అనుమానించనే లేదు. తనే కాదు, తన తండ్రి, నవీన్ తల్లి, చుట్టూ సమాజం ఎవరూ ఏమనలేదు. ఎందుకో తెలుసా? వాళ్ళందరికీ స్నేహం అంటే ఏంటో తెలుసు. వెనక ముందు చూడకుండా నువ్వు చేసిన ఆకృత్యాలను క్షమించగలిగిన పెద్ద మనసు వాళ్ళందరికీ ఉంది, కానీ నాకు లేదు. నేను నీతో కలిసుండే ప్రసక్తి లేదు. సుమకి ఎలా నచ్చెప్పాలో మాత్రమే నాకిప్పుడు అర్థం కానిది. ఏడుపే మిగలగా శోక సముద్రంలో మునిగి బయటికి వెళ్ళబోతున్న శ్రీధర్ను ఆపాడు మనోహర్. ఆంటీ, మీరన్నవన్నీ నిజం. మిమ్మల్ని వేధించే గతాన్ని ఎవరూ మార్చి రాయలేము. కన్నీరే మిగిల్చిన పెద్ద నాన్న జ్ఞాపకాలను మేము చెరిపేయలేము, కానీ రేపటి జ్ఞాపకంగా మిగిలే నేటిని సరిచేయగలము. అదే మా ప్రయత్నం. నేను సుమను ప్రేమించాక తన గురించి వాకాబు చేస్తున్నప్పుడు మీతో చూశాను. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు అనిపించి పెద్దనాన్న ఇంటికి వెళ్ళి చూడగా మీ ఫోటో కనిపించింది. సైడ్ టేబుల్ మీదో చిన్న బుక్లోనూ లేదు అది. ఏకంగా బెడ్రూమ్లో గోడ మొత్తం నిండి ఉంది మీ ఇద్దరి ఫోటో. అది పెద్దనాన్న మనసులో మీకున్న చోటు. పెద్దనాన్న మీరు వదిలి వెళ్ళిపోయాక, ఆయన తప్పు తెలుసుకున్నాక విడాకుల పేరుతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకోలేదు. మీ అంతట మీరు అడిగితే తప్ప ఆయన ఆ ఆలోచన చేయదలుచుకోలేదు. నా చిన్నప్పటి నుండి ఆయన మనస్ఫూర్తిగా నవ్వటం చూడలేదు. ఒక ఫంక్షన్కి వెళ్ళలేదు. బామ్మ చనిపోయినప్పుడు ఏడవను కూడా ఏడవలేదు. ఆయన్ని ఏమైనా ఇంకా బ్రతికించి ఉన్నాయంటే అవి కేవలం ఈ జ్ఞాపకాలే.
నా ప్రేమకి అంకురం మీ ఇద్దరిని కలపడం కోసమే అయిందనిపించింది. సుమను మొదట కలిసి నా ప్రేమను వ్యక్తపరద్దామనుకున్నాను. కానీ నా కర్తవ్యం వేరే ఉందని నా మనసులో ఆలోచన తనకు చెప్పాను. తను మిగతా కథ నడిపించింది. వెనకే వచ్చిన సుమను నివ్వెరపోయి చూసింది, తను ఇదంతా చూసిందా అని. ఆంటీ, మీరంటే మా అందరికీ చాలా ఇష్టం. బయటికి చెప్పలేకపోయినా మా అమ్మ నాన్న మీ గురించి చాలా బెంగపడుతున్నారు. ఓ కూతురిగా నా బాధ్యతను నేను నిర్వర్తించాలి కదా ఆంటీ. ఇంతకంటే నాకు వేరే మార్గం కనిపించలేదు. బాధించే గతం అందరికీ ఉంటుందా ఆంటీ? కానీ హర్షించే గతాన్ని మిగిల్చుకోవటానికి వర్తమానం అవకాశం ఇస్తున్నప్పుడు వదిలేసుకోవటం మూర్ఖత్వమని మీరే నాకు ఒకసారి చెప్పారు. మారిన మనిషి తలొగ్గి మీ ముందు మీరే కావాలి అని నిలబడి ఉన్నారు. చీకటి నింపే జ్ఞాపకాలతో సహజీవనం చేస్తారో, అందమైన కొత్త గతానికి ఊపిరి పోస్తారో నిర్ణయం మీదే ఆంటీ. ఒకటి మాత్రం నిజం, నేను మనోహర్ మనస్ఫూర్తిగానే ఇష్టపడ్డాము ఒకరినొకరిని. మీ నిర్ణయమే మా భవిష్యత్తు నిర్ణయిస్తుంది అని మనోహర్తో కలిసి వెళ్ళబోయింది. నవీన్, సవితకి చెప్పు, వాళ్ళు కన్యాదానం శ్రీధర్ భారతికే చెయ్యాలి అని అంది కళ్ళు తుడుచుకుంటూ, శ్రీధర్ చెయ్యి అందుకుంటూ. అంగరంగ వైభవంగా సుమ మనోహర్ పెళ్లి జరిగింది. భారతి శ్రీధర్ పెళ్లి పెద్దలు కాగా తామెదురు చూసిన రోజు నిజమై నిలవగా సవిత నవీన్ ఉప్పొంగిపోయారు. రాంప్రసాద్ రాజేంద్ర సందడి అంతా ఇంత కాదు. పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో నవవధువరుల జీవితమే కాదు, శ్రీధర్ భారతుల జీవితం కూడా శ్రీకారం చుట్టింది సుమ మనోహరంగా. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.